వైద్యుల నిర్లక్ష్యం కారణంగా యువకుడు మృతి చెందాడని ఆరోపిస్తూ కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు కార్మిక సంఘం సిఐటియు మరియు ఆయా సంఘాల ఆధ్వర్యంలో ఫ్రూడెన్స్ ఆస్పత్రి ఎదుట ఆందోళనకు దిగారు. ఈ ఘటనతో పోలీసులకు, మృతుడి బంధువులకు మధ్య వాగ్వాదం నెలకొంది. ఇదిలా ఉండగా వైద్యం అందించడంలో ఎలాంటి నిర్లక్ష్యం లేదని చట్టప్రకారంగా నడుచుకుంటామని ఆస్పత్రి వైద్య బృందం పేర్కొన్నట్టు తెలిసింది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ నగరంలోని ప్రగతి నగర్, శ్రీనగర్లో గల ప్రుడెన్స్ ఆసుపత్రి ఎదుట యువకుడి మృతి చెందడంపై మృతుడి బంధువులు, మెడికల్ రిప్ సంఘం మరియు సిఐటియు ఆయా సంఘాల ఆధ్వర్యంలో శనివారం రాత్రి ఆందోళనకు దిగారు. పూర్తి సంఘటన వివరాలు ఈ ఉన్నాయి. ఆర్మూర్ ప్రాంతానికి చెందిన మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేసే సాయికుమార్ అనే ఇరవై ఆరు ఏళ్ల యువకుడు తన బంధువు హైదరాబాద్ నుండి వస్తున్నాడని కారులో అతనిని తీసుకురావడానికి వెళ్లి, తిరుగు ప్రయాణంలో బిక్నూర్ మండలం జంగంపల్లి వద్ద రోడ్డు ప్రమాదం బారిన పడ్డారు. అతనితో పాటు ప్రయాణిస్తున్న ఐదుగురు వ్యక్తులకు తీవ్ర గాయాలు కాగా సాయికుమార్ అనే వ్యక్తిని నిజామాబాద్ ప్రూడెన్స్ హాస్పిటల్లో చేర్పించారు. ట్రీట్మెంట్ అతని చేతికి కాలుకు గాయమైందని చెప్పి హాస్పిటల్ వర్గాలు చేర్చుకొని ప్రారంభించారు. వైద్యం చేస్తుండగా సాయికుమార్ మరణించాడని తెలపడంతో బంధువులు ఒక విధంగా దిగ్భ్రాంతి చెంది హాస్పిటల్ వర్గాలను అడగగా సరైన సమాధానం చెప్పలేకపోయారని మృతుడి బంధువులు ఆందోళన కారులు పేర్కొన్నారు. ఈ విషయంలో మృతుడి బంధువులు, అతనితో పనిచేసే మెడికల్ రిప్రజెంటేటివ్ సంఘం సభ్యులు ఆసుపత్రి చేరుకొని ధర్నాకు దిగారు. ఇదిలా ఉండగా ఆస్పత్రి వైద్య బృందం వైద్యం అందించడంలో నిర్లక్ష్యం ఏమీ జరగలేదని, కార్డియాక్ అరెస్ట్ అయి ఉండవచ్చని చట్టప్రకారంగా నడుచుకుంటామని వారు పేర్కొన్నారు. అయితే బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని సిఐటియు నాయకులు నూర్జహాన్, కటారి రాములు, మానవ హక్కుల సంఘం అధ్యక్షురాలు రషీదా బేగం, టిడిపి అధికార ప్రతినిధి పురుషోత్తం, తెలంగాణ మెడికల్ రిప్రజెంటీ సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్తో పాటు మెడికల్ రిప్లు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లాలో ఫ్రుడెన్స్ అనే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో ఉదయం పదిన్నరకు మెడికల్ రిప్స్ సాయి కుమార్ని వల్ల అడ్మిట్ చేయడం జరిగింది. పదిన్నర నుంచి సాయంత్రం మూడున్నర నాలుగు గంటల వరకే మంచిగా మాట్లాడిన వ్యక్తి, ఆ హాస్పిటల్ వివరాలు చెప్పిన వ్యక్తి, ఇన్సూరెన్స్ గురించి చెప్పిన వ్యక్తి ఒక గంటలోనే మొత్తం మార్పు తెచ్చేసి హాస్పిటల్ పోయి రక్తం కావాలి, లోపల రక్తం మొత్తం లేదు, రక్తం తీసుకొని రావాలి, రక్తం ఆయనకు ఎక్కియాలని చెప్పేసి మిగిలిన వాళ్ళకు అక్కడ పంపించేసి చదువు రాని వాళ్ళకు లోపల పిలిపించుకొని సంతకాలు తెచ్చుకొని తర్వాత ఒక పది నిమిషాలలో మీ వాళ్ళు చచ్చిపోయింది అనేది వార్త ఇచ్చేసిండు. కార్పొరేట్ వ్యవస్థ ఎట్లా తయారైందంటే ఈ ప్రైవేట్ హాస్పిటల్లో పూర్తిగా డబ్బులను దోసుకుంటా ఉన్నారు, డబ్బులతోటి వ్యాపారం చేస్తా ఉన్నారు. ఇవాళ యజమాన్యం కూడా ఇప్పటి వరకు కనీసం వచ్చి మాట్లాడట్లేదు. ఇక్కడ ఉన్న పోలీసులు కూడా యజమాన్యాలకు తొత్తుగా మారి కనీసం మాట్లాడడానికి, పరిష్కారం చేయడానికి చూడట్లేదు. మళ్ళీ దబాయిస్తున్నారు కుటుంబ సభ్యులను, ఏమైంది, ఏం జరిగింది అనేది. అంటే ఒక డేట్ ఒక టైమింగ్ తోటి కావాలని దబాయించడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము సిఐటి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాడు చేస్తా ఉన్నాం, అసలు డాక్టర్ బయటకు రావాలా, యజమాన్యం బయటకి రావాలా, వాళ్ళతో చర్చించాలా, వాళ్ళ కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలా, అప్పుడే ఈ శవాన్ని తీసుకెళ్తాం, లేకుంటే అప్పటిదాకా ఈ శవాన్ని ఇక్కడనే ఉంచుతాం. ఇప్పటికైనా జవాబుదారి మొత్తం ఈ యజమాన్యం, ఈ హాస్పిటల్ డాక్టర్లు అనేదే మేము చెప్పదలుస్తున్నాం. యాక్సిడెంట్ మామూలుగా అయింది, తల పగలలేదు, నెత్తి పగలలేదు, కాళ్ళు చేతులు ఏం కాదు, ఒక చెయ్యి మాత్రమే ఇరిగింది. చెయ్యి విరిగిన ఒక పేషెంట్ హఠాత్తుగా మూడు నాలుగు గంటలలో ఎట్లా మరణిస్తాడు? డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగిందనేదే మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా ప్రభు ఇక్కడ ఉన్న ఏదైతే పోలీస్ వ్యవస్థ ఉందో సహకరించాలి, కావాలని అవాయిడ్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవాయిడ్ చేస్తే ఇక్కడ ఊరుకునేటోళ్ళు, భయపడేటోళ్ళు కారు. ఖచ్చితంగా సిఐటియుగా పోరాటం చేస్తాం, వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఇక్కడ ఉంటాం. ఖచ్చితంగా పోలీసు కూడా ఈ రకంగా సహకరించాలి, దబాయించే రకంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా పోరాటం చేస్తామనేదే సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాను.